సాయి లేండి, శివ లేండి, 6:30 అయింది time. Hi friends, good morning friends. ఇప్పుడు వచ్చి ఇక్కడికి వచ్చిన నుంచి మార్నింగ్ లేచి ఎలా ఉన్నాను, ఉదయం లేచి ఎట్లా పని చేసుకుంటున్నాను, ఎలా ఉన్నాను అనేది చూపిస్తాను. శివ లేండిరా, మళ్ళీ లే, స్కూల్కి కాలేజ్కి టైం అవుతుందిలేండి. Hi friends, welcome back to our channel. Friends, ఇంకొచ్చేసి ఈరోజు మార్నింగ్ లాగు. ఇంక నేను మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ దాకా ఏం పనులు చేస్తున్నాను, ఎలా ఉన్నాను అనేసి చిన్న లాగ్ తీస్తున్నా ఫ్రెండ్స్, సరేనా? మన ఛానల్లో కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అట్లాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సరేనా? ఇప్పుడు వచ్చేసి ఇప్పుడే నిద్ర లేసే, ఇప్పుడు 6:30 అవుతుంది. ఇంకా అట్లా మొహం కడిగి వేసుకొని ఇంక పోయి వాకిట్లో ముగ్గు అయితే వేయాలి. హెల్దీ దోశ చూడండి ఎంత మంచిగా పైకి పొంగిందో. దాంట్లో ఏమేమి వేసానా అనేది నేను దోశ పోసిన తర్వాత మీకు చూపిస్తా, సరేనా? మంచి హెల్దీ ఇది. సరే ఫ్రెండ్స్, మళ్ళీ ఇది దీంతో ఇప్పుడు పనిలేదు మనకి. ముందు నేను ముక్కరేయాలి బయట, చిమ్మేసి ఇల్లు మంచిగా ముక్కరేయాలి, బయట క్లీన్ చేసుకోవాలి కొంచెం. అది చూడండి. ఫస్ట్ కాఫీ తాగాలి, ఆ తర్వాతే పనులన్నీ. శివాకి సాయికి కూడా ఇచ్చేస్తాను. అవును వెళ్ళి బయట ముగ్గేసుకుంటాం. పాలు కాతా ఉంటాయి. ఈ లోపల గ్యాస్ కొంచెం ఆయిల్ ఆయిల్గా ఉంది కదా, అంతా క్లీన్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను ఇది బాగా క్లీన్ చేసేస్తున్నాను, ఇంకా అవసరం లేదు. కొంచెం అన్నం అట్లా పడుంటుంది కదా, అవి కొంచెం అట్లా క్లీన్ చేస్తాను. తర్వాత ఇంకా మామూలే మనం మంగళవారం శుక్రవారం అట్లాగా క్లీన్ చేసుకుంటే బాగా మంచిగా చాలు. నేనైతే రోజంతా బాగానే చూసుకుంటానండి గ్యాస్ని. ఏమి ఎంతంటే అంత అన్నం పట్టడం, కూరలు పట్టడం అట్లాగేం చెయ్యను, నీట్గానే పెట్టుకుంటా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా నీట్గా పెట్టుకుంటున్నాను నేను బాగా.
ఏం పని సాయి? ఇందో శివ కాఫీ తాగండి, ఇది నా కాఫీ. కాఫీ తెచ్చుకున్నారా? తెచ్చుకోపోండి. సాయి రా, కాఫీ తాగుదు. ఫ్రెండ్స్ ముగ్గు అయితే వేసేసాను. నాకైతే ఇప్పుడు గిన్నెలు అయితే ఎక్కువ ఏం లేవు, నైట్ తోమేస్తున్నాను నేను, అందుకని గిన్నెలు అయితే ఇయ్యాను. వంట చేసి అంతా అయిపోయిన తర్వాత గిన్నెలు తోముతాను. ఇప్పుడు వచ్చి ఈ లోపల శివ వాళ్ళకి నీళ్లు పెట్టాను. ఇగో వేడి నీళ్ళు పెట్టేస్తే వాళ్ళిద్దరు వేడి నీళ్ళు ఇంకా పోసేసుకొని ఇంక వాళ్ళు వెళ్తారు. ఈ లోపల నేను చేసి పెట్టేస్తాను, దోసపిండి కలిపి పెడతాను. తీసుకురా పో. ఫ్రెండ్స్ నాకు ఇంత వద్దు కాబట్టి కొంచెం పిండి నేను తీసేస్తున్నాను. నాకు ఇప్పుడు ఎంత కావాలో అంతే వాడుకుంటున్నాను. ఇది సరిపోద్ది. ఇంక దీన్ని కలుపుతాను. సో మనకు కావాలంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం షోడ పడిపోయింది, సోడా ఉప్పు కూడా.
ఇంకా కలిపెట్టేసి కాసేపు ఆడ పెట్టేస్తాను. ఈ నీళ్లు కాగేయాలకి వాళ్ళు రెడీ అయ్యాలకి టిఫిన్ చేయించేస్తా. ఫ్రెండ్స్, చట్నీ కోసం చూడండి వీళ్ళు ఏం పని చేస్తున్నారు. కొబ్బరి చట్నీ, కొబ్బరి ఏమో సన్నగా కట్ చేస్తూ ఉన్నారు ఇద్దరు కలిసిమెలిసి. ఇద్దరు ఎప్పుడు అరుచుకుంటూ తిట్టుకుంటూ ఉంటారు, ఒకరికొకరు గొడవలు పెట్టుకుంటారు. ఇప్పుడు చూడండి, నేను కట్ చేస్తాను నేను కట్ చేస్తానని కూడా గొడవ పెట్టుకోవట్లేదు. మంచిగా ఇద్దరు షేర్ చేసుకుని మరి పని చేస్తున్నారు. వీళ్ళకి ఇంకా నీళ్ళు కాగలేదు. నీళ్ళు ఈ లోపల చట్నీ, అదే కొబ్బరి చట్నీకి కొబ్బరి కట్ చేసి ఇచ్చేస్తే నేను చట్నీ కూడా చేసేస్తాను. కొబ్బరి చట్నీ బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఇది వచ్చి ఇంకా పచ్చిమిరపకాయలు, వేచాను పప్పు, గ్యాస్ ఆపేసాను. దాంట్లో ఇదిగో కొబ్బరి కొంచెం వేడిగా ఉన్నప్పుడు వేసేసాను. ఇంకొచ్చేసి తెల్లగడ్డలు వచ్చి ఒక 2-3 అయితే చాలు. ఎందుకంటే కొబ్బరి కదా, మనకి గ్యాస్ ట్రబుల్ పొట్టుబ్బరం అరగకుండా ఉంటుంది కదా, అందుకని అట్లా ఉండకుండా మంచిగా అరుగుదల అయిపోద్ది. అందుకని చట్నీలో ఒక 2-3 అయినా మనం తెల్లగడ్డలు వేయాలి. వేసి ఈ వేడి మీద కొంచెం ఇట్లానే వేస్తాను, మిక్సీకి వేసేస్తాను. మంచి స్మెల్ కూడా వస్తుంది ఆ తెల్లగడ్డలు. మళ్ళీ ఎక్కువ కూడా ఏదో 2-3 వేయాలంతే. ఇది వచ్చి ఇంక మిక్సీకి వేసేస్తా ఫ్రెండ్స్. ఇంకా చట్నీ చేసేసాను, కొబ్బరి చట్నీ. ఇంకా దోశ కూడా పోసేస్తాను. ఆడికి వీళ్ళు టిఫిన్ పెట్టి పంపించేస్తా ముందు. ఫ్రెండ్స్, శివాకి టైం అయిపోతుందంట. చూడండి, ఇందాక కలిపిన పిండి కంటే ఇంకొంచెం పైకి వచ్చింది పిండి. ఇంక వాడికి తొందరగా వాడికి పోయిచ్చేస్తాను. అటు ఇటు టైము ఇప్పుడు 8 అయిపోతుంది టైము. ఇంక 8:10 కల్లా వాడు వెళ్ళిపోవాలి. అందుకే వాడు గోడ వరకు ముందు పోయిచ్చేస్తా. ఫ్రెండ్స్, రాత్రి నేను ఇవి దీంట్లో ఏమేమి వేసాను అనేది నేను క్లిప్ తీయటం మర్చిపోయాను. రాత్రి వచ్చి దీంట్లో ఏం యాడ్ చేశానంటే ఎక్స్ట్రాగా మనం మామూలుగా అయితే మినపప్పు వేసుకుంటాం కదా, నేను మినపప్పుతో పాటే కొంచెం మెంతులు వేసాను. అట్లాగే పచ్చెనగపప్పు ఉంటుంది కదా, పచ్చెనగపప్పు, ఆ పచ్చెనగపప్పు నేను వేసాను. ఈసారి మళ్ళీ దోశ చేసినప్పుడు నేను అప్పుడు మీకు చూపిస్తాను క్లియర్గా. మనం పెసరపప్పు కూడా వేసుకోవచ్చు దోశలో, కానీ పెసరపప్పు ఇంట్లో లేదని చెప్పేసి వేయలేదు. పచ్చెనపప్పు, మినప్పప్పు, మెంతులు వేసాను ఈ దోశలో. బాగా వస్తుంది, చాలా సాఫ్ట్గా ఉంది దోశ. చూడండి ఎర్రగా కూడా ఎంత బాగా వచ్చిందో.
నేను ఇంకా శివ సాయి స్నానం చేసేస్తే ఇంకా నేను శివ కాలేజీకి వెళ్ళిపోతాడు దోశ పోయించాక, సాయిని స్కూల్లో వదిలేసి వచ్చేస్తాను. ఇంకా స్నానం పూజ అంటే నేను ఇప్పుడు మార్నింగ్ చేయట్లేదు పూజ, నేను నైట్ సాయంత్రం చేస్తాను పూజ. ఇప్పుడైతే ఇంకా వీళ్ళు నేను స్నానం చేసి పూజ చేసి ఇన్ని పనులు పెట్టుకున్నా అంటే వాళ్ళు కాలేజీకి స్కూల్కి వెళ్ళరు. అందుకనేసి మార్నింగ్ పూజ ఆపేసాను, సాయంత్రం పూట చేస్తాను నేను. అందుకనేసి ముందు వీళ్ళు పనులు చూస్తున్నాను నేను. సాయంత్రం పూజ చేస్తాను ఫ్రెండ్స్ నేను. ఇంకా మధ్యాహ్నం సాయిని వదిలిపెట్టి వచ్చేటప్పుడు ఏదో ఒక కర్రీకి తెచ్చుకుంటాను, వండేస్తాను. దోశ శివ తొందరపడతా ఉన్నాడు, టైం అయిపోతుంది అని గుంజులు తీపిస్తారంట,
లేట్ అయితే గుంజలు చూపిస్తా.
అందుకనేసి శివాకి ఇచ్చేస్తాను. కూర్చొని తినేసే.
సరే.
శివ టేస్ట్ ఎట్టుంది? టేస్ట్ ఎట్టుంది శివ?
బాగుంది. కారం కూడా చేయలేదు దీంట్లో.
ఎర్రగారమా? వద్దా ఈ సాంబారు? ఏదో
మొత్తం చట్నీ తింటే ఎట్టా? కారం కూడా చేయాలి కదా.
ఒకటిలే శివ, చేసి పెడుతున్నాను ఫ్రెండ్స్. అక్కడ ఉన్నప్పుడైతే నేను చేసేది కాదు, ఇంకేడకి వచ్చాక మనం టిఫిన్ అవన్నీ కొనలేకపోతున్నాము, అందుకనేసి నేను ఇంట్లోనే చేసేస్తా ఉన్నాను. ఇక్కడ అసలు అంగళ్ళు కూడా లేవు దగ్గర, అందుకనేసి ఇంట్లోనే అన్నీ చేసేస్తున్నాను. శివాకి అయిపోయింది, ఇంక సాయికి చేయించేస్తాను. స్నానం చేయించడానికి పోయింది, ట్యాంకీ నిండిపోయింది చూడండి, నీళ్ళు ముగ్గేసానా అంతే. ఇంకా నీళ్ళన్నీ ఇంకా ఆ విధంగా వచ్చి ముగ్గు తిరిపోద్ది. ఇంకా మళ్ళీ ఇంకోసారి ఇవ్వాలి ముగ్గు. చూడు పైనుంచి నీళ్ళు అట్టు వస్తున్నాయి. సరే నువ్వు తినేస్తానియా, సాయికి చేసేస్తా. సాయిని స్కూల్కి తీసుకెళ్తున్నాను పదా. ఎందుకు నవ్వుతుందా? ఎందుకు నవ్వుతున్నావా? చూడు ఈ బొట్లు. ఓ షిట్. నేను చూడండి చెప్పులు వేసుకోకుండా పోతున్నా, ఎట్టుంటుంది. Thank you Sai గుర్తు చేసినందుక. ఏం బొట్లు అన్నీ పెట్టుకున్నావా? సరేలేపా పదా. తలకి ఆయిల్ పెట్టుకున్నా అందుకే చూడండి ఫేస్ సెట్ అయ్యింది. సాయికి కూడా ఆయిల్ పెట్టేసా. ఫ్రెండ్స్ నేను ఈరోజు కర్రీ వచ్చి మసాలా వడ చేస్తున్నాను. ఆవాలు వేసేసా, ఎందుకంటే పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు, ఇవి బాగా యాగాలి గోల్డ్ కలర్లోకి. కరివేపాకు కూడా వేసేస్తా. ఎర్రగడ్డలు వేగిపోయినాయి, టమాటాలు వేసేస్తాను. కూర కొంచెం ఎక్కువ రావాలంటే టమాటాలు అయితే వేసుకోవాలి. చింతపండు రసం కూడా పిండి పెట్టేసుకున్నాను. ఇగో మసాలాల్లో దీనిలో ఉప్పు వేసుకుంటున్నాను. టమాటాలు బాగా మగ్గుతాయి. దీంట్లో పసుపు కూడా వేసేస్తున్నా. దీన్ని ఇట్లా కలిపెట్టేసి మూతేసి పెట్టేస్తా, బాగా మెత్తగా మగ్గిపోతాయి. మంట కొంచెం లైట్గా పెడతాను ఫ్రెండ్స్. దీన్ని టమాటా మెత్తగా చేసేసాను చూడండి, మెత్తగా చేసేసా టమాటాని. దీనిలో కారం వేసేస్తాను. మనం కారం ఎంత తినగలమో అంతే వేసుకోవాలి, కానీ కారం ఎక్కువ అయిపోతే తినలేము. కొంచెం పచ్చివాసన పోవాలి ఇది కారం. నేను చింతపండును ఆల్రెడీ ఇందాక పిసుగు పెట్టుకున్నా. ఇప్పుడు వేరే దాంట్లోకి మొత్తం చింతపండు విత్తనాలు ఈ పొక్కు ఏం లేకుండా కొంచెం రాళ్ళు ఏమన్నా ఉంటాయేమో అని నీట్గా వడకట్టి పెట్టాను. నేను ఇప్పుడు డైరెక్ట్గా పోసేస్తాను. అది కూడా కలిపెట్టకుండా మళ్ళీ ఈ నీళ్ళు కూడా పైనే ఉంచాలి ఇట్లా. ఈ చింతపండు నీళ్ళు కూడా అడుగు పోయకుండా. ఇదిగోండి, ఈ అడుగు అవసరం లేదు, తీసేసేయాలి పక్కకి. కొంచెం నీళ్ళు పోసుకుంటున్నాను దీంట్లో. కొత్తిమీర కూడా వేసేస్తున్నా. కలిపెట్టేసి హైలో పెట్టేస్తాను మంట. ఇంక బాగా ఉడకాలి ఇది ఫ్రెండ్స్. ఇది బాగా తెల్లతుంది పులుసు, చూడండి బాగా తెల్లతుంది కదా. ఇప్పుడు వేయాల వడలు. నేను ఇదిగో ఈ వడలు 30 రూపాయలు తెచ్చాను, 10కి 3 ఇవి. దీంట్లో వేసేస్తున్నాను. 30 రూపాయలు కదా, 9 వచ్చాయి.
ఎందుకంటే తెలియనప్పుడే కానీ వేస్తే బాగా మసాలా వల్ల పులుసు అంతా బాగా పట్టద్ది, అది కాక మంచిగా ఉడకద్ది కదా, అందుకని బాగా తెలియనప్పుడు వేసేయాలి. ఇంకా మనకి దీంట్లో ఎంత పులుసు ఇనిగిపోవాలో అప్పుడు దాకా మనం దీన్ని ఉడికించుకుంటూ ఉండాలి. నాకైతే ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. ఇంకా సగం మూత వేసి మంట పెట్టేసా ఉన్నాను. ఇంకంతే, ఇంకా అది ఉడకతా ఉంటుంది. మనకి ఎంత పులుసు కావాలో అంత పులుసు ఉన్నప్పుడు మనం ఇది దించుకోవాలి. ఫ్రెండ్స్, ఈ కూర అయితే ఇప్పుడు అయిపోయేసింది, బాగా ఉడికిపోయింది. ఇంక ఈ పులుసు అయితే ఉండిచ్చాను నేను. మళ్ళీ ఇంకా ఇది దించి పక్కన పెట్టిన తర్వాత గట్టిపడిపోద్ది పులుసు, ఈ మాత్రం ఉండాలి ఇంకా మాకు. ఇప్పుడైతే కూర పక్కన పెట్టేస్తాను. ఇంకా కూర అయిపోయింది కదా, ఇంకా అన్నం కూడా వండేస్తాను. ఇంకా అన్నం పెట్టేశాను, ఇంకా అన్నం కూడా అయిపోద్ది. నేను ఇట్లా అన్నం కూర అట్లా చేసుకున్నప్పుడు ఏం చేస్తా అంటే, ఇదిగోండి ఎప్పటికప్పటికి నేను ఇక్కడ ఆయిల్ ఏదన్నా కూర కానీ ఆయిల్ కానీ ఏదన్నా ఉంటే ఇట్లా క్లీన్ చేసేసుకుంటాను, కొంచెం చూసేదానికి బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇంక శివ వచ్చేసాడు కాలేజీ నుంచి. ఇంక అన్నం వేసుకుని తింటున్నాడు. నాకైతే ఆకలి అవ్వలేదు, అందుకని శివాని తినేయమని చెప్పాను. సార్ తిని కూర ఎట్టుందో చెప్పు, ఈడో ఏం చేస్తా శివ. ఫ్రెండ్స్, ఇంకా నేనైతే ఇప్పుడు తినను నేను, నాకు ఆకలి అవ్వట్లేదు. దోశ తిన్నాను కదా, అందుకనేసి ఇప్పుడు నాకు ఆకలి అవ్వట్లేదు.
మళ్ళీ పోసుకుంది నా దోశ.
దోశ అప్పుడే తిన్నా నేను, సాయి పోయిన తర్వాతే తిన్నా.
10 గంటలకి
10 గంటలకు తిన్నా కదా, ఇంకా నాకు ఇప్పుడైతే ఆకలి అవ్వలేదు. దోశ తింటే అంతేను. ఇప్పుడు కూర ఎట్టుందో చెప్పి, కానీ చెప్పు, బాగుందా బాలేదా?
తప్పు ఉంది. నేను చెప్పిలా ఉప్పు లేదు.
ఉప్పు లేదా? ఓ
వద్దు, షిట్ షిట్.
సరేలే, ఉప్పే కదా తగ్గిందా. కూర ఎట్టుందా?
బాగుంది. మళ్ళీ టేస్ట్ చేసి చెప్తా.
కూర బాగుంది. మళ్ళీ టేస్ట్ చేసి చెప్తా, తొందరగా చెప్తే కదా.
బాగుంది.
బాగుందా? ఇంక తినేసి నువ్వు కాసేపు ఉండి, ఇప్పుడు ఒకటైంది ఫ్రెండ్స్ టైం వచ్చి, ఇంకా 2 గంటలకి అంతే కదా, 2 గంటలకల్లా కాలేజీకి వెళ్ళిపోతాడు. సరే శివ, లాస్ట్ చెప్పు ఇప్పుడన్నా, అదొక్కటి చెప్తావా?
అంతే.